Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకు న్యూ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. గ్రిల్లు వుడ్ వర్క్ తోటి కంప్లీట్ అయి ఉన్న ప్రాపర్టీ హెచ్ఎండి అప్రూవల్లో త్రీ బిహెచ్కే నార్త్ ఫేసింగ్ లో మనకు సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో నోటీస్ అప్డేట్స్ నోటీఫికేషన్ ద్వారా వస్తాయండి. చూడండి, త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది నార్త్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్ లో మనకు అవైలబుల్ సేల్కి వచ్చిందండి. ఇది హై క్వాలిటీతో కట్టారండి మొత్తం. ఇది కస్టమర్స్ ఫ్లాట్స్ అండి. ఒకటే ఉంది సేల్కి. ఇది చాలా నీట్ గా ఉంది ప్రాపర్టీ మాత్రం. ఇది మంచి వెనియర్ వుడ్ వర్క్ తోటి కంప్లీట్ టీవీ యూనిట్ చేపించారండి. చాలా మంచి వెనియర్ తోటి చేపించారు. గ్లాసెస్ కానీ ప్రతిదీ ఎక్స్ట్రాడినరీగా హై క్వాలిటీతో చేపించుకున్నారు వీళ్ళు, ఇంటి ఓనర్సే వీళ్ళు. చాలా బాగుందండి. ఇది ఫ్లోర్, ఇది పూజ గది వచ్చిందండి. ఇక్కడ బెడ్రూమ్స్ అన్ని ఒక లైన్కి వస్తాయండి. అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి మూడు బెడ్రూమ్ లో కూడా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ ఉంది. ప్రతిదీ హై క్వాలిటీతో కట్టుకున్నారండి వీళ్ళు. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం, చాలా అద్భుతంగా ఉంది. ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా మంచి క్వాలిటీతో చేపించారు వీళ్ళు. గ్రిల్ వేపించారు. అదేవిధంగా టీవీ యూనిట్ కానీ ఫ్లోరింగ్ టైల్స్ కానీ ఇది మంచి కజారియా టైల్స్ తో చేపించారండి. చాలా మంచి టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. చాలా ఎక్స్ట్రాడినరీ గా కట్టుకున్నారు. Open kitchen three B H K flat మొత్తం ఫాల్ సీలింగ్ ఉందండి. ఎక్స్ట్రాడినరీ గా చేపించారు. ఇది మనకు మియాపూరు మయూరి నగర్ లో వస్తుందండి. మెట్రో స్టేషన్ కు మాత్రం టూ కిలోమీటర్స్ వస్తుంది. అదే విధంగా మియాపూర్ ఎక్స్ రోడ్ కూడా టూ కిలోమీటర్ వస్తుందండి. ఇది మిడిల్ లో ఉందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లోనే ఉందండి. ఇది సేల్ కు వచ్చింది మనకు. ఇది నార్త్ ఫేసింగ్ లో ఉంది. ఇది సిక్స్ మంత్ ఫ్లాట్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా, ఇది రెండవ బెడ్రూమ్. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. త్రీ బెడ్రూమ్స్ లో త్రీ బాత్రూమ్స్ అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. దీనికి రెండు కార్ పార్కింగ్స్ ఇచ్చారు. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి eighteen forty S F T, undivided share వచ్చేసి U D S sixty four square yards ఉందండి. కార్పెట్ ఏరియా వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉందండి. ఇది థర్డ్ ఫ్లోర్ లో అవైలబుల్ ఉంది. ఇది టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అండి. ఈచ్ ఫ్లోర్ కి వన్ ఫ్లాట్ ఉంటుందండి. ఓపెన్ కిచెన్ చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా. ఇది చూస్తున్నారు కదా, ఇది మూడవ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. చాలా ఎక్స్ట్రాడినరీ గా మాత్రం సూపర్ గా కట్టుకున్నారండి వీళ్ళు. వీళ్ళకి నచ్చిన విధంగా మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టి డబ్బులు ఖర్చు పెట్టుకుని వీళ్ళకి నచ్చిన విధంగా చేపించుకున్నారు. ఫ్లాట్ మాత్రం చాలా హై క్వాలిటీతో వాడారు. బెడ్రూమ్స్ కానీ అదేవిధంగా బెడ్రూమ్ స్టైల్స్ ప్రతిదీ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుందండి. ఫ్లాట్ మాత్రం చూస్తే వీడియోల కంటే లైవ్ లో చూస్తే మాత్రం ప్రాపర్టీ చాలా బాగుందని మీరే సపోర్ట్ చేస్తారు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దీనికి లైక్ చేయండి. వీడియోకి చూస్తున్న కదా, దీని ప్రైస్ వచ్చేసి one C R thirty nine lakhs negotiable ఉంటుంది. కోటి ముప్పై తొమ్మిది లక్షలు కొత్తది ఫ్లాట్ అండి ఇది. కోటి ముప్పై తొమ్మిది లక్షలు నెగోషియబుల్ ఉంటుందండి. ఓపెన్ కిచెన్, ప్రతి ఇంటీరియర్ వర్క్ మాత్రం వీళ్ళు ఎక్స్ట్రాడినరీ గా హై క్వాలిటీ వాడారండి. వీళ్ళు గ్రిల్ కూడా వేయించారు, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి కింద two fifty eight square yards లో కన్స్ట్రక్షన్ చేశారు. హెచ్ఎండి అప్రూవల్ అండి ఇది. టూ కార్ పార్కింగ్స్ ఉన్నది, అదే విధంగా ఒక బైక్ పార్కింగ్ ఉంది. ఈ ఫ్లాట్ లో ఈ ఒక్క ఫ్లాట్ మాత్రమే టూ కార్ పార్కింగ్స్ ఇచ్చారండి. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్, అదే విధంగా ఫ్లాట్ ఎంట్రన్స్ కూడా నార్త్ ఫేసింగ్ ఏనండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది wash area, common wash area చూస్తున్నారు కదా, బాల్కనీ రెండు మిక్సింగ్ కలిపి ఇచ్చారండి ఎక్కడిదక్కడే. ఇదంతా వాష్ ఏరియా, కామన్ ఏరియా ఇచ్చారండి. బాల్కనీ గ్రిల్ వేపించారు, చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి మీరు సైట్ విజిట్ చేయండి, మీకు అర్థమైంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి Miyapur Mayuri Nagar site visit చేసి ఈ ప్రాపర్టీ మీరు సొంతం చేసుకోగలరని కోరుతున్నాము. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.